ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇరవై ఐదవ తారీఖు గురు పుష్యమి అలాగే పౌర్ణమి ఉంది. ఆ రోజున మీరు రెండు వస్తువుల్ని మీరు సంగ్రహించి మీ ఇంట్లో పెట్టుకోండి. మీ పేరు మీద పూజ చేయించి పెట్టుకోండి. Indrajaal, HathaJodi నేను చూపిస్తాను. ఇది Indrajaal, అలాగే HathaJodi కూడా చూపిస్తాను మీకు నేను. ఇది కుంకుమలో ఉన్న HathaJodi. ఈ రెండు పదార్థాలని మీరు ఇంట్లో విధి విధానంగా రేపు గురు పుష్యమి పౌర్ణమి సమయంలో మీ పేరు మీద పూజ చేయించుకొని మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. పూర్తి వీడియో లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీరు ఎవరైనా సరే ఈ సమయంలో మీకు కావాల్సిన వారు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సమస్యలు, కుటుంబ సమస్యలు, వాస్తుదోషాలు అన్నీ తొలగిపోవడానికి ఈ పదార్థం ఉపయోగపడుతుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కుటుంబంలో అన్ని విషయాలు స్థిర.